గత పదిహేను రోజుల నుంచి నెల్లూరులో ఏ విధంగా రాజకీయాలు మారాయో మీ అందరికీ బాగానే తెలుసు. వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ తరఫున మన ఎంపీ గారు విజయసాయిరెడ్డి గారి పేరు ఎప్పుడు ప్రకటించారో అప్పటి నుంచి దాదాపు ప్రతి కాన్స్టిట్యున్సీలో కానీ ఎన్నో సంవత్సరాల నుంచి టీడీపీలో పనిచేసే నాయకులు కూడా ఇష్టపడి మన పార్టీలో జాయిన్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఈరోజు సుందరయ్య గారు, రవి గారు, అదేవిధంగా కాజా గారు, జునేద్ బాషా గారు, వీళ్ళందరూ ఎన్నో సంవత్సరాల నుంచి టీడీపీకి అండగా ఉంటూ ఈ నెల్లూరు ప్రాంతంలో ఎక్కువగా కృషి చేసి కూడా అప్పుడు అన్ని దాదాపు నలభై సంవత్సరాల నుంచి పనిచేసుకుంటూ వచ్చారు. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు కానీ, దాని తర్వాత వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ఎవరు మంచి చేయబోతున్నారని చెప్పేసి కూడా ఆలోచిస్తూ ఈ ఎలక్షన్ టైంలో మాత్రం మన పార్టీకి అందరూ అండగా ఉన్నారని చెప్పేసి ఈరోజు అందరూ మన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇంకా వచ్చే ముప్పై ఇంకా నలభై ఐదు రోజులు ఎన్నికలకు ఉన్నాయి కాబట్టి ఇంకా పెద్ద ఎత్తున అందరూ మన పార్టీలో జాయిన్ అవబోతున్నారు. మన ముఖ్యమంత్రి గారు పనితనం చూశారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి స్థానం అంటే రూపంలో మనకు వచ్చిన విజయసాయిరెడ్డి గారు కూడా చూసి ఈ ప్రాంతానికి ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతుందని, ఇంకా ఈ నెల్లూరు డిస్టిక్నే చాలా అభివృద్ధి చేస్తారని చెప్పి మేమందరం కూడా ఎక్కువగా భావిస్తున్నాం. మిగతా వాళ్ళు కూడా మైనారిటీలు కానీ మిగతా కులాలు కానీ ఎవరైనా కానీ ఈ పార్టీలో ఎక్కువగా పనిచేస్తామని చెప్పేసి ముందుకు వస్తున్నారు. అది రాబోయే రోజులు మీ అందరు కూడా కనపడుతుంది. ముఖ్యంగా ఆ గత పదిహేను రోజుల నుంచి కొన్ని మీరందరూ వార్తలు వింటూ ఉన్నారు, కొన్ని ఎక్కువగా చాక్లెట్లు పంచుతున్నారని చెప్పేసి నాయకులకి ఆ సైడ్ నుంచి టీడీపీ సైడ్ నుంచి చాక్లెట్లు పంచుతూ ఉన్నారు, రాత్రులు పోటీ దొంగతనాలు చేస్తున్నారని చెప్పేసి. ఆ రాజకీయం మేము చేయము. మన పనితనం చూసి వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ ఈరోజు welcome చేస్తూ మన విజయసాయిరెడ్డి గారికి మిగతా వచ్చే పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.